హాయ్ అండి, welcome to Moksha Mahavir Sarees Centre, Ayyappa wholesale అండి. సో మనం ఇవాళ చూపించే ఐటమ్ మంచి ప్యూర్ జార్జెట్స్ లో చిన్న మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు, అంత హెవీ క్వాలిటీ అయితే చూపిస్తున్నాను. రేట్ కూడా చాలా రీజనబుల్.
అడ్రస్ అక్క?
అడ్రస్ వచ్చేపాటికి Guntur సిటీ మార్కెట్ అండి, షాప్ నెంబర్ లెవెన్ అండి. ఒక లైన్ లో లెవెన్ ఉంటుంది, పక్క లైన్ లో కూడా టూ టెన్ అండి. అవి రెండు మావే. సో అక్కడ కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉంటాయి. ఏదైనా కానీ విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్ గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఓకే.
హెవీ క్వాలిటీ అయితే వస్తుంది.
సో కలెక్షన్ ఎవరు మిస్ అవద్దండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది అన్నమాట.
బ్లౌజ్,
మన అడ్రస్ వచ్చేసరికి అయ్యప్ప హోల్సేల్, షాప్ నెంబర్ వచ్చేసరికి లెవెన్ టూ.
పళ్ళు లైన్
కలెక్షన్ చూసుకుంటే ఏంటంటే జార్జెటా?
ప్యూర్ జార్జెట్ స్వామి, సిక్స్ థర్టీ కటింగ్, చిన్న మిస్ప్రింట్.
ఓకే.
మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు అండి. నేను ఓపెన్ చేసిన అన్ని రావు అనేసి వస్తే అనేసి కాదు, వస్తే చూపిస్తా.
సో మనకి ప్యూర్ జార్జెట్ అండి, ఇది హెచ్వైడి కటింగ్ కాదు, మనకి సూరత్ కటింగ్ అనమాట.
శారీ ప్యూర్ జార్జెట్ మ్యామ్.
సో
మా అన్ని సూరత్ ఐటమ్స్ అండి, అసలు హెచ్వైడి ఐటమ్స్ అయితే ఏమీ ఉండవు, సూరత్ ఐటమ్సే ఉంటాయి.
ఓకే, హెచ్వైడి అంటే కొంతమందికి అర్థం కాదండి, సో అంటే అందరికీ కాదు, కొంతమందికి క్లారిటీగా చెప్తున్నాను, హైదరాబాద్.
హైదరాబాద్ ఐటమ్స్ కాదు మ్యామ్, మేము కట్టుకునే అన్ని కూడా సూరత్ ఐటమ్సే. మేము ప్యూర్ సూరత్ ఐటమ్స్ అన్ని అమ్ముతూ ఉంటాము. హెవీ హెవీ క్వాలిటీస్ వస్తూ ఉంటాయి.
ఓకే.
నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తాయి
సో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో డిజైన్స్ అన్ని కూడా క్లారిటీగా చూసుకుందాం. మీకు నచ్చిన డిజైన్ అనేది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మనకి వీటిలో ఏంటంటే సూరత్లో ఉజ్వల, ఎల్ భరత్
మేడం. మినిమం పది తీసుకుంటే మినిమం పది తీసుకుంటే హోల్సేల్ రేటు నూట ఎనభై రూపాయలు.
హోల్సేల్ రేటు, రిటైల్ అయితే అక్క?
రిటైల్ అయితే మాత్రం ఇవ్వము స్వామి, ఇది video perfect wholesale. Retail అయితే లైవ్ చేస్తున్నాం కదండి, సో లైవ్ లోకి వచ్చేసి రిటైల్ వీడియోస్ అయితే వాళ్ళు పర్చేస్ చేసుకోండి.
okay Okay.
Only wholesale video madam. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే
సో మనకు వచ్చేసరికి ఎల్ భరత్ కానివ్వండి, మీకు వా- వా- వామన్ కానివ్వండి, ఇలా హై బ్రాండ్స్ ఉన్నాయి చూసారా. అలాంటి హై బ్రాండ్స్లో మనకు వచ్చేసరికి ప్రైస్ కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే.
ఎనభై రూపాయలు.
మీకు ఉజ్వల్ డిజైన్స్ అన్నీ కూడా అలాగే వస్తుందండి. అండ్ క్వాలిటీ ఏమాత్రం ఇప్పుడు ఇదిగోండి జీసీజీ జీసీజీ కూడా మనకి కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే. సో ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉంటుంది. మన దగ్గర ఫుల్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. Number of designs, number of models అయితే ఉంటాయి అన్నమాట. కావాల్సిన వాళ్ళు క్యాటలాగ్ డిజైన్స్ అంటే అన్నీ కూడా.
ఇది ఇది వన్ ఎయిటీ రూపీస్ అండి. ఈ బ్రాసో డిజైన్ లో టూ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి మేడం.
ఓకే
ఇవన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి శారీస్ అండి. నేను వీడియోలో కొన్ని చూపించగలను, అన్ని చూపించలేను.
ఓకే.
నూట ఎనభై రూపాయలు మేడం, ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. నూట ఎనభై.
సో మనకి క్యాట్లాగ్ శారీస్ అండి. క్యాట్లాగ్స్ లో సెమీ జార్జెట్, మనకి జార్జెట్ అండ్ మనకి బ్రాసో, పట్టు బ్రాసో, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ చూసుకుంటే కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు అనమాట. All over India courier shipping అయితే సపరేట్గా ఉంటుంది అనమాట. అండ్ ఎందుకంటే హోల్సేల్ వీడియో అండి, minimum twenty saris, ten saris కావాల్సిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఎందుకంటే చాలా మంది కూడా
చాలా డిజైన్స్ ఉంటాయి స్వామి, కొన్ని సారీస్.
ఇక్కడ ఓపెన్ చేసి ఉన్నాయి.
ఓకే.
సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి.
సో మనకి ఏంటంటే మెయిన్ రీజన్ మనకి ఫుల్ అంటే ఒకటండి, వీడియో కాల్స్ వస్తూనే ఉన్నాయి, లైవ్స్ కంటిన్యూస్గా తీయటం వల్ల ఏంటంటే కొద్దిగా స్టాక్ అనేది కొద్ది వర్కర్స్ రాకపోవడం వల్ల మనకు కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది అన్నమాట. మీకు వచ్చేటప్పుడు మటుకు నీట్గా ప్యాకింగ్ చేసి నీట్గా అయితే వస్తుంది అన్నమాట.
ఫోల్డ్ చేసి ఇస్తాం మేడం నీట్గా అనేది.
ఓకే
ఐటమ్స్ అయితే ఇలా వస్తాయి స్వామి. నూట ఎనభై రూపాయలండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. Silk saris pure georgettes madam, చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. నూట ఎనభై రూపాయలు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
ఓకే.
సో ఇది ప్యూర్ కతాన్ బనారసి పట్టు మ్యామ్. హోల్సేల్గా కావాలి అంటే షాప్కి అయితే విజిట్ చేయండి. ఇదైతే రేట్ అయితే రివీల్ చేయను. హెవీ క్వాలిటీ కతాన్ పట్టు అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. కొన్ని pieces twenty or thirty pieces మాత్రమే అవైలబుల్ అండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే ఒకసారి ఆపమ్మా పిలుస్తాను. సో ప్యూర్ కతాన్ పట్టు అండి. ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా. చిన్న డై ప్రాబ్లం ఉంటుందండి. హోల్సేల్ కావాలి అన్న వాళ్ళైతే స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి లేదా ఫోన్ చేయండి మేడం. మీరు ఫోన్ చేస్తే రేట్ అనేది రివీల్ అవుతుంది. ఇదైతే రేట్ అయితే రివీల్ ఉండదు. హోల్సేల్ ప్రైస్ కావాలి అనుకుంటే హోల్సేల్ అయితే వాట్సాప్కి వచ్చేసేయండి. సేల్స్ పర్పస్ మాత్రమే అండి ఈ వీడియో. హోల్సేల్ వాళ్ళు మినిమం టెన్ లేదా ఫైవ్ సిక్స్ అలా తీసుకునే వాళ్ళు అయితే వాట్సాప్కి వచ్చేసేయండి. వీడియో రిలీజ్ అవ్వగానే స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే రండి. ప్యూర్ కతాన్ పట్టు అండి. హెవీ క్వాలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే కొనుక్కోండి. డిఫరెంట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. సారీ పళ్ళు ఇది, సారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. So heavy quality, different different item అండి. Blouse sari with blouse madam. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే కొనుక్కోండి. హోల్సేల్ ప్రైస్ అయితే రివీల్ చేయడం లేదు. సో వాట్సాప్కి రండి. డై ప్రాబ్లం మేడం, మన డైబుల్ ఐటమ్ డై చేయించుకోవచ్చు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. సిక్స్ థర్టీ కటింగ్ అండి. ప్యూర్ కతాన్ పట్టు madam. Madam one day two day late అవ్వచ్చు, కన్ఫామ్ పార్సిల్స్ వస్తాయి. కొంచెం అటు ఇటుగా వేస్తూనే ఉంటాం పార్సిల్స్ అన్నది. సో నచ్చిన వాళ్ళు ఎవరైతే షాప్ అయితే విజిట్ చేయండి. లోకల్ అయితే, లేదు బయట దూరం అవుతుంది మనకి అనుకుంటే మాత్రం ఆన్లైన్ వాట్సాప్ కాల్ అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఎవరైతే వాట్సాప్కి వచ్చేసేయండి. మనది పక్కా హోల్సేల్ మేడం. మన దగ్గర రెండు వందల పది రూపాయలు స్టార్ట్ అయ్యే sari two thousand three thousand pures కూడా అమ్ముతామండి. రంకట్స్ అమ్ముతాం, పొజిషన్ ప్రింట్స్ అమ్ముతాం. Heavy heavy quality Russian dola, heavy dola, without blouse items, different different patterns అన్ని కూడా అమ్ముతాం. కాకపోతే అవి వీడియోస్కి రావు. మేము ఎలా యూట్యూబ్ చేసి అమ్ముతున్నాం, మా లాంటి వాళ్ళకి చాలా మందికి అయితే ఇస్తూ ఉంటాం, పేరు అయితే చెప్పము. సో చాలా ఛానల్స్కి అయితే మేము ఐటమ్స్ అనేది ఇస్తూనే ఉంటాం. నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం వాట్సాప్కి వచ్చేయండి, లేదంటే కనుక షాప్ విజిట్ చేయండి మేడం. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని చూపిస్తూ ఉంటాము. హెవీ హెవీ క్వాలిటీస్ అన్నీ ఉంటాయి. ఇంకొక ఐటమ్ చూద్దాం. సో ప్యూర్ పట్టు శారీస్ చూస్తాం మేడం. లైట్ వెయిట్ ధర్మవరం పట్టు శారీస్ అయితే చూస్తున్నాము. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా హోల్సేల్ ప్రైస్ అనేది రివీల్ ఉండదు మేడం. నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్గా అయితే వచ్చి కొనుక్కోవచ్చు. ఇందులో కలర్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి. ఫోర్ కలర్స్ కూడా ఒకసారి చూపించేస్తాను. ఒకసారి ఇలా ఓపెన్ చేస్తాను. చిన్న మిస్ప్రింట్ అండి ఇది. ఐటమ్ వచ్చేపాటికి చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు మేడం.
నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది. టూ టూ కావాలన్నా పంపిస్తాను. సో హెవీ అయితే హెవీ ఐటమ్ అండి. ప్యూర్ వారణాసి బనారసి పట్టు స్టైల్ ఉంటుంది ఐటమ్. హెవీ హెవీ క్వాలిటీస్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే ఐటమ్స్ అనేది బుక్ చేసుకుంటూ ఉండండి.